దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. ఆత్మ మూలంగా జన్మించుట అనే ఒక అంశమును మనము ధ్యానించుకుందాము. పరిశుద్ధ గ్రంథము యోహాను సువార్త 3వ అధ్యాయం 6వ వచనంలో, 3వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట ఉంది. శరీరం మూలంగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మనై ఉన్నది అంటున్నాడు. అంటే ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మనై ఉన్నది. మీరు కొత్తగా జన్మింపవలెను అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే దేవుడిని యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రము జీవాయువుతో వాడు జీవాత్మ అయిండు. అంటే దేవుడు మనకు మరి తయారు చేసిండు. అయితే ఇక్కడ తల్లి నుంచి మనము జన్మించిన ఆ శరీరము అనేది అది కూడా జన్మమే. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? కొత్తగా జన్మించాలంటున్నాడు. అంటే ఆత్మ మూలంగా జన్మించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఆత్మ మూలముగా అంటే ఇప్పుడు మనం జన్మించిన జన్మ ఏమిటి అంటే మామూలుగా ఇది మానవ జన్మ. కానీ మనము రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి గలతీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ వచనంలో, 3వ అధ్యాయం 3వ వచనంలో మొదట ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులవుదురా అంటున్నాడు. అంటే ఆత్మానుసారంగా యేసుక్రీస్తు ప్రభు దేవుడుగు రక్షకుడుగా అంగీకరించిన తర్వాత ఆత్మీయంగా మనం ఉండి ఉండి మళ్ళా శరీర సంబంధంగా తయారు కావడము అనేది అది దేవుని దృష్టికి మరి చాలా చెడ్డది అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మరి ఆదాము వాళ్ళు చేసినప్పుడు వాళ్ళు ఎంతో ఆత్మానుసారంగా ఉన్నారు. తర్వాత పండు తిన్న తర్వాత శరీరసారంగా తయారైంది. కనుక ఈరోజు చాలా మంది కూడా ఆత్మానుసారంగా ఉంటున్నారు గనుకనే వాళ్ళు బాగుంటున్నారు. కొద్దిగా శరీరానుసారంగా ఉంటున్నారు కనుకనే దేవునికి నచ్చని వ్యక్తిలో ఉంటున్నారు. కానీ ఇప్పుడు ఎవరమైనా ఆత్మ మూలంగా జన్మించిన వారముగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. మనము ఆత్మ మూలముగా జన్మించడము అంటే మొదట మనము ఆత్మానుసారంగా ప్రారంభించి, అంటే నమ్ముకున్న తర్వాత పాటలు పాడము, వాక్యం చదవడము, భక్తి చేయడము, చర్చికి వెళ్ళడము, ఇదంతా రాను రాను ఏమైపోతున్నదంటే చర్చికి వెళ్ళడము పని అని చెప్పేసి తగ్గడము, ప్రార్థన చేయడము తగ్గడము, వాక్య చదవడం తగ్గడము, ఇవి శరీరానుసారంగా తయారవుతున్నది. యూట్యూబ్ చూడడము, ఫేస్బుక్ చూడడము, వాట్సాప్ చూడడము, కాలము వృధా చేయడము, ప్రార్థన తగ్గుతున్నది. ఈ యొక్క లోక సంబంధం శరీర సంబంధమైనవి పెరుగుతున్నాయి. కొద్దిమందికి క్రికెట్ అంటే బాగా ఇష్టం ఉంటుంది. ఆ టోర్నమెంటు ఆ యొక్క మరి మ్యాచ్ వచ్చినప్పుడు దానికే అతుకపోతా అంటారు. కనుక ఇక్కడ ఒక్కొక్కరు ఏమైపోతున్నంటే ప్రారంభములో ఆత్మానుసారంగా ప్రారంభిస్తున్నారు, శరీరానుసారంగా వాళ్ళ జీవితాన్ని ముగిస్తున్నారు. ఇక్కడ మనకు మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయం 9వ వచనంలో, మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనంలో ఇక్కడ సొలొమోను జీవితాన్ని మనం గమనించినట్లయితే సొలొమోను మాట్లాడుతున్నాడు ఏమని? నీ దాసునైన నేను నువ్వు కోరుకున్న జనుల మధ్య ఉన్నాను, వారు విస్తరించి ఉన్నందున వారి లెక్క పెట్టుటకు వారి విశాల దేశమును తనిఖీ చేయుటకు అసాధ్యము. ఇంత గొప్పదని జనమునకు న్యాయం తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులు న్యాయం తీర్చినట్లు నీ దాసునైన నాకు వివేకం గల హృదయం దయచేయము అన్నాడు. అంటే ఎట్లా ఉన్నాడైనా ఆత్మానుసారంగా ఉన్నాడు, దేవునితో సంబంధం కలిగి ఉన్నాడు. ఏ ప్రశ్న ఏది ఆయనకు కన్ఫ్యూజ్ అయినా కానీ దేవుని అడుగుతున్నాడు, దేవుని దగ్గర తెలుసుకుంటున్నాడు, దేవుని మాట వింటున్నాడు, దేవుని చిత్తానుసారంగా జీవించడానికి ఇష్టపడుతున్నాడు. మన యొక్క సొలొమోను గారు, రాజైన సొలొమోను గారు. ఇక్కడ మొదటి రాజుల గ్రంథము 11వ అధ్యాయము మొదటి రాజుల గ్రంథము 11వ అధ్యాయము 2 నుంచి మనం చూసినట్లయితే ఇక్కడ సొలొమోను జీవితము యెహోవా ఇశ్రాయేలుకు సెలవిచ్చి ఉన్నాడు. అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను గాక ఆ జనులు ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి కామాతురత గలవాడై వారిని ఉంచుకొనుచు వచ్చెను. అతనికి 700 మంది రాజకుమార్తెన భార్యలు, 300 మంది ఉపపత్నులు కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. చూడండి, ఇక్కడ ఆత్మానుసారంగా ప్రారంభించిండు. ఆత్మ మూలంగా జన్మించమని దేవుడు అందుకే అంటున్నాడు. ఈయన ఇంత గొప్ప ప్రజలకు న్యాయం తీర్చడానికి జ్ఞానమేమన్న వ్యక్తి ఈరోజు ఏమైపోయిండు? ఆత్మానుసారంగా ప్రారంభించి శరీరానుసారంగా తన జీవితమును పతనం చేసుకుంటున్నాడు. ఈరోజు చాలా మంది కూడా ఈ యొక్క మరి బహుభార్యత్వం కానీ, తర్వాత ఇక చెడుకు సంబంధించి లోకంలో ఏదైతే చెడు అనేది మనకు తెలుసో దాన్ని మనం పరిపూర్ణంగా చేసినప్పుడు అది శరీరానుసారమైనది పని అన్నట్టు. కనుక మరి అత్యాచారము కావచ్చు, తర్వాత ఏదో ఒక సంథింగ్ స్త్రీకి సంబంధించిన విషయాలలో పరిశుద్ధమైన జీవితము జీవించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. కానీ ఈయన ఆత్మానుసారంగానేమో ప్రారంభించిండు, ఇప్పుడు ఈయన జీవితాన్ని శరీరానుసారంగా కొనసాగిస్తున్నాడు. కనుక సంఘములో ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా మరి ఆత్మానుసారంగా ప్రారంభించిన వ్యక్తులు ఆత్మానుసారంగా ఉంటేనే, ఆత్మ మూలంగా జన్మిస్తేనే పరలోకం పోతాము.
అంటే మొదటైతే ఏ ప్రార్థన, మొదటైతే ఏ భక్తి, మొదటైతే ఏదైతే దేవుని కొరకు ఈయన తహతహలాడుతూ దేవుని స్వరము వినాలని ఆయనకున్న మరి అంతమంది ప్రజలు లెక్కబెట్టకు జ్ఞానం ఇవ్వని చెప్పేసి దేవుని దగ్గర వేచి ఉన్న ఆ సందర్భం ఇప్పుడు ఏమైపోయింది? కంప్లీట్గా ఆ ప్రార్థన లేదు, ఆ వాక్యం లేదు, ఆ జీవితం అంతా శరీరానుసారంగా మారిపోయింది. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఈ అంత్యకాలంలో ఉంటున్న మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంత్యకాలంలో మరి చాలా మంది ఆత్మానుసారంగా ప్రారంభించి శరీరానుసారంగానే ముగిస్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటున్నారు. కనుక మన విశ్వాస జీవితం, వ్యక్తిగత జీవితంలో మనము ఆత్మానుసారంగా జీవించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయము, గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయము, 5వ అధ్యాయము 16 నుంచి మనము కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాము. 16 నుంచి నేను చెప్పునదేమనగా ఆత్మానుసారంగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీర ఇచ్ఛను నెరవేర్చరు. అంటే ప్రార్థన జీవితము, వాక్య ధ్యానము, ప్రార్థన చేసేవారు పాపము చెయ్యరు, వాక్యము చదివేవారు పరస్త్రీని మోహించరు. దేవునికి స్తోత్రాలు. కనుక ఆత్మానుసారముగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు అంటున్నాడు. అంటే ఈ ప్రార్థన, ఈ వాక్యం ఎప్పుడైతే మనలో ఉంటుందో మనము చెడుకు అవకాశము ఇవ్వము. దేవునికి స్తోత్రం. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా ఆపేక్షించుచున్నది అంటున్నాడు. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి. శరీరము ఆత్మకు, ఆత్మ శరీరానికి వ్యతిరేకంగా ఉన్నాయి. ఆత్మ ఏమిటి? ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి. యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు చెప్తున్నాడు ఏమని? మీరు ఒక గడియన నాతో మెలకువ ఉండలేరా అంటున్నాడు. ఆత్మ అంటే మెలకువ ఉండడము, ప్రార్థన చేయడము ఆత్మానుసారం. వీళ్ళు పడుకోవడము శరీరానుసారం. కనుక శరీరము ఆత్మకు, ఆత్మ శరీరానికి వ్యతిరేకంగా మరి పనిచేస్తున్నదట. కనుక మీరేమి చేయి నిశ్చయింతురో వాటినే చేయకుందురు. మీరు ఆత్మచేత నడిపించబడిన ధర్మశాస్త్రం లోనైన వారు కారు. శరీర కార్యము స్పష్టమై ఉన్నవి: జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు. వీటిని నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరు అంటున్నాడు. అంటే మనము ఆత్మ మూలంగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యానికి వెళ్ళము. దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే ఈ వీటిని మనం అవాయిడ్ చేయాలి. మరి ఏమి మనము పాటించాలి అంటే కిందనే ఉంటుంది. ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన ఏదియో లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరము దాని ఇచ్చలకు దురాశలను సిలువ వేసి ఉన్నారు.
అంటే శరీర సంబంధమైన వాటిని మనము సిలువకేసిన వారముగా ఉండాలి. ఏది? మత్సరమును సిలువకేయాలి, కలహమును సిలువకేయాలి, క్రోధమును, కక్షను, అసూయ, మద్దతును, ఇవన్నిటిని మనం సిలువకేసిన వ్యక్తులుగా ఉండాలి. ఉంటేనే మనము ఆత్మ మూలంగా జన్మించిన వాళ్ళం అవుతాం. ఆత్మ మూలంగా జన్మిస్తేనే మనం దేవుని రాజ్యానికి పాత్రులమవుతాము. కనుక మరి సొలొమోను అయితే ఆత్మానుసారంగా ప్రారంభించి శరీరానుసారంగా ముగిస్తున్నాడు తన జీవితాన్ని. ఈరోజు చాలా మంది కూడా ఆత్మానుసారంగానే ప్రారంభించారు, కానీ శరీరసారంగా ప్రవర్తిస్తున్న పరిస్థితి మీలో ఉన్నట్లయితే ఈరోజు దేవుడిస్తున్న అవకాశము ఆత్మానుసారంగా జీవించడానికి ఇష్టపడండి. మీకున్న బలహీనతలు, ఈ మీకున్న లోక సంబంధమైన ఆలోచనను వీటిని మీరు సిలువకేయండి. దేవునికి స్తోత్రాలు. కనుక మీరు ఆత్మానుసారంగా తయారవుతారు. కొద్ది మాటలు ప్రభు మన ఇంట్లో దీవించునుగాక. ఆమేన్. Praise the Lord all. Thank you.